అమ్మా చెక్క నువ్వు తినేసావా?
చెక్క కాదు అది. అదేంది ఆఫ్ ఎందుకుంది?
మరి అదే నేను అడుగుతున్నా.
ఆఫ్ కాదు కనకం, ఫుల్ రోటీ అది.
నువ్వు మళ్ళీ మాట్లాడుకు ఇంకోసారి, ఎదురుగుండానే కదా ఇప్పాను. ఇదేంటిది?
మరి అదేంది ఆఫ్ ఎందుకుంది?
వెళ్ళాను అడిగిరా.
అయ్యో, ఇదేందో డిఫరెంట్ జరిగింది. దయ్యం ఏమైనా ఉందా ఏంది నీ ఇంట్లో? సగం తిన్నదా?
నువ్వేం పెద్ద దెయ్యా నువ్వు. మళ్ళీ మన ఇంట్లో దెయ్యం కూడా వస్తుందా?
కాదు కనకం,
ఎంత బాగున్నారు ఎంత బాగున్నారు అంటున్నారు.
రేపు సాయంత్రం పోదాం కనకం.
నాకు తెలీదు. వాళ్ళు ఎలమటి తీసుకుని నువ్వు వెళ్ళి ఆవిడతో మాట్లాడు. పెట్టారు కదా 5,000 చాలదా నీకు?
నేను ఆడ మాట ఇచ్చిన బండి తెచ్చుకునేది ఉంది, ఒంట్లో బాగాలేదు, జలుబు చేస్తుంది, రేపు సాయంత్రం వెళ్ళిపోదాం.
నాకు తెలీదు, వాళ్ళు చెప్పారు, నేను చెప్పాను.
సర్లే పో మరి.
అయినా వీళ్ళు రమ్మన్నారు కదా, నీకు 5,000 కానుక పెట్టినప్పుడు వాళ్ళ మాట వినాలి కదమ్మా. వెళ్ళు, ఇంకో రోజు వెళ్ళొచ్చు. బాలేదా?
బాలేదా?
దాంట్లోనేమో ఉప్పు లేదు.
ఉమ్,
నేను అక్కడి నుంచి చెబుతున్నాను, ఏమండి రేపు 4 గంటలకు పెట్టుకున్న ప్రోగ్రామ్ అని చెప్పాను ఆవిడతోటి.
ఉమ్,
నువ్వేమో రేపు వస్తాను రేపు వస్తానని చెబుతున్నావు ఆవిడతోటి. ఏమో వీళ్ళు ఆగుతారేమో లే పోనీ. టైం ఎంత అయిందమ్మా?
10 అయింది.
10 అయిందా? ఇంటికి వెళ్ళి ఇంకోసారి తినేసి అప్పుడు పడుకో శుభ్రంగానే.
ఎందుకు తినది? తినవా?
నేను తిన్నా బాబోయ్,
సరే నేను తింటా, ఆ కవర్లో పెట్టి.
అది కవర్లోనే ఉంది కదా.
అది చింపినవు ఎట్ట తీసుకుపోవాలి నేను ఇప్పుడు ఇంటికి?
అదేంటి దీంట్లో పెడితే ఉండదా కవరు?
ఎట్లుంటది? ఉండదు.
యాక్షన్ చేయకే మరి, చెప్పకుండా ఎలా తీసుకుంటాను అనుకున్నావు?
లైట్ వచ్చిందా?
ఇదిగో,
ఏదో లైట్ కనిపించట్లా మరి.
ఏమి లైట్ కనిపించట్లేదు.
ఈ లైట్ వేస్తే రావట్లేదు.
ఏమి లక్కీగా కొట్టేసావమ్మా 10,000 మది 10,000 ఒకటే నెలలో. సంతోషం.
దీన్నే దిష్టి అంటారు.
దృష్టి అన్నట్టు చెప్పుకో.
ఆశీర్వదించు మరి, ఇంకా కొట్టాలి నువ్వు, ఇంకా ఎదగాలి, ఇంకా నువ్వు బాగుపడాలని ఆశీర్వదించు.
నా అంతటి నేను అనాలి, నువ్వు అంటే అనరు.
నువ్వు అంతటగా నువ్వే అనాలంటున్నా నేను కూడా, నేను అన్నందుకు కాదు. రేపేంది షార్ట్ ఫిల్మా లేకపోతే ఏంది?
షార్ట్ పిన్ అంట వాళ్ళిద్దరూ అంటే తోసినది ఇస్తారంట.
ఉమ్, ఉమ్,
అలా కుదరదు నాకు, ఇష్టమైతే తీసుకోమని లేకపోతే మానేమను అన్నాను.
ఉమ్, ఉమ్.
అదే రేపు మాట్లాడుకో అన్నాడు.
ఇప్పుడే మాట్లాడుకో, మళ్ళీ రేపు మాట్లాడుకోవడం దేనికి?
నాకు పని ఏంటి, వాళ్ళు నన్ను తీసుకుంటాను అన్నప్పుడే మాట్లాడతా అంతే.
ఉమ్, ఉమ్.
నేను ఫోన్ చేసి మాట్లాడినా
ఫస్ట్ ఈ వీళ్ళకి వీడియోస్కి పోతున్నావా? ఆడికి పోయిన తర్వాత వాళ్ళది ఉంటుందా?
వాళ్ళు వస్తారంట.
ఓకే.
ఏందమ్మా?
ఎందుకు? ఛీ.
అది తింటే చాలా మంచిది.
మంచిదే.
ఆ ముక్క తిను హెల్త్కి.
ఏ ముక్క?
దాంట్లో వైట్ కలర్ ముక్కలు ఉన్నాయిగా.
తిన్నాను, వేసుకున్నాను కదా.
మంచి రెండు తిను.
నువ్వు చేసుకో, లేవు ఇంకా.
నాకొద్దు, నేను తిననులే కానీ నువ్వు తిను.
నేను తిన్న ఒక్క ముక్కే ఉంది.
నేను ఉత్తన్నం తినేస్తా.
చాలు ఇంక వీడు ఇంకెంత చెప్తా.
అరస తినంగానే జలుబు చేసింది నాకు.
నీకు ఇంకా జలుబు చేయాలి. నువ్వు అక్కడ అరిసి తినలేదా?
నా నోటికి
ఏమవుతుందో తెలీదు.
శాపాలు పెడతా ఇప్పుడు చదువుతున్నా నేను.
నువ్వు పెట్టు, నాకు జరుగుతాయేమో చూస్తాను నేను.
కనకం మామూలుగా ఉండదు చదువుతున్నా
చెప్పు. అదే నువ్వు పెట్టు, చూస్తాను. ఏమైనా జరుగుతాయేమో చూస్తాను నేను.
నేను.
నేను 2 నెలలు నువ్వు అయిపోతావంటేనే నేను చదవలేదు. బెదిరించేశారు ముగ్గురు, అది అరవలేదు. ఇంక నీకు ఏం జరుగుతాను? నువ్వు వంగులు గడువు నాకు.
అయ్యో ఇయ్యే డైలాగులు నాకు నచ్చవు చదువుతున్నా.
వాళ్ళు కుపీర్లు, వాళ్ళు ఇంతంత బాడీలే అన్న వాళ్ళే నేను చదవలేదు.
నువ్వు డైలాగులు కొట్టకు.
దేవుడికి తెలుసు ఎవరు మంచోళ్ళ ఎవరు చెడ్డోళ్ళ అని. దేవుడు అన్నీ చూస్తానే ఉంటాడు, మనం ఏం అనక్కర్లేదు.
అమ్మా నిన్ను నేనేం చేయలేదమ్మా. ఇప్పుడు నువ్వు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
నేనేమేం ఓవరాక్షన్ చేయలేదమ్మా.
నిన్నేమన్నా అన్నానా నేను అసలు? ఇప్పుడు
నేనేమన్నది ఓవరాక్షన్ నేను ఏమీ చేయలేదు.
నోరుంది ఓవర్ కరుస్తా ఉంటుంది.
మరి నువ్వు నోరుతో కాకుండా దేంతో మాట్లాడుతున్నావు?
ముచ్చట్లు 24 గంటలు ముచ్చట్లు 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 ముచ్చట్లు.
వెనకాల ముడ్డితో మాట్లాడుతున్నావా?
ఆడున్నా ముచ్చట్లు తప్ప వేరే ప్రపంచం లేదు.
ఎవరినన్నా ఆంటీలు కానీ అయ్యి బాబోయ్ తీసుకోకుండా పడిపోయింది చూసావా? అమ్మోయ్ అని నేను అందుకే పట్టుకెళ్ళను అమ్మోయ్.
ఇంకా ఇప్పుడు పెట్టుకో.
తేనె ఇలా పోసి ఆంటీలు నాకు ఇంచమని, ఆంటీ గారు నాకు వద్దంటే అదే ఇలా నాకెత్తారు ఆంటీలు. అలా నాకించేస్తున్నాం అందరినీ. నాకించే
నువ్వు వాచ్ పెట్టుకో ముందు.
వద్దమ్మ ఇప్పుడు నైట్ ఎందుకు, చాలు.
పెట్టుకో.
ఓసారి పడిపోయింది బాబు చాలులే.
ఇప్పుడు వాచ్లు నువ్వు ఇప్పుడు పెట్టుకోక ఎప్పుడు పెట్టుకుంటావు?
నైటా?
నైట్ కాదు, ఈ వయసులో పెట్టుకోక.
ఏ నీకు ముడ్డి కింద 30 వచ్చిన పెళ్లి లేదు పెడకలు లేవు. నాకు ఇప్పుడు సిటీకి ఎత్తే లవర్ రమ్మంటే వచ్చేస్తాడు ఇంట్లోకి. అర్థం నీకు రమ్మని ఎవడో వస్తాడేమో చూస్తాను నేను. నువ్వు ఒక్క ఏజ్ అమ్మాయిని రమ్మని లోపలికి చూస్తాను.
నాకు రారమ్మా, నా ముఖం బాగోదు, నేను బాగోను.
మరి ఇంకెందుకు, అందుకే మాడుకోరుకో. బాగోదు. పళ్ళేమో ఇక్కడ, ముక్కేమో దూలం, పెదాలేమో దిబ్బలం.
అవును, మరి నా ముఖానికి ఎవరు పడతారమ్మా?
మరి ఎవరు వస్తారు? ఊరికి యాక్షన్ చేస్తారు అంతే ఇష్టమైనట్టు.
యాక్షన్ అంతే. సో నా ముఖానికి
ఆయన కూడా నాకించేస్తున్నాడు. ఏంటి ఆయన పేరు? నాకించేస్తున్నాడు ఆయన కూడా. ఆయన మురిసిపోతున్నాడు, ముసి ముసి నువ్వు వేసుకుంటున్నారు అమ్మోయ్.
కనుక ఎందుకు కనుక కామెడీ చేస్తావు?
నువ్వు డబ్బా గడవ నాకు తెలియట్లేదు ఎవరికి కూడా. నేను పిచ్చిముండ మాట్లాడుతుంటే ఎవరు నమ్మట్లేదు.
నీకు నా మీద ఎందుకు ఇంత పగ?
ఏమో నేను అనలేదు, నాకు పగ ఎవ్వరి మీద ఉండదు, నీ మీదే కాదు.
మరి నువ్వు అరే మంచి SajiD మంచిగా మాటలు చెప్తుండనే మాట నోటి నుంచి రాదు.
నన్ను గొయ్యి తీసి గోతులు గెంటేస్తానన్న వాళ్ళే పడలేదు.
నాకించేస్తున్నాడు నాకించేస్తున్నాడు ఇదేనా?
ముఖం ఇందాక ముడ్లో ఎవరికి ఎవరికి?
నువ్వు అన్న మాట నువ్వు అన్న మాటకి
అవును, నా వీడియోలు అందరూ నాకుతున్నారు, నా వీడియోలు అందరూ నాకుతున్నారు, ఒక్క రూపాయి ఇవ్వట్లేదు నువ్వు కూడా.
ఇప్పుడు వీడియోలు ఇస్తావా ఇవ్వా అది చెప్పు నాకు.
ఏంటి? నేను వీడియోలు ఇస్తాము ఇవ్వని నేను మాట్లాడలేదు, నీ మాటకు చెబుతున్నాను.
నాకు ఇంకా
ఏంటి నా వీడియోలు కొట్టేసి నా మీద వెళ్తా. ఆవిడ అడుగుతుంది నన్ను, ఇదేంటండి ముఖం అలా పెట్టేసుకుంటాడు, ఏమైంది గొడవ పడ్డారని. అమ్మ గొడవ పడ్డాం కదా, పొద్దున్నుంచి ప్రయాణం కదమ్మా అని చెప్పుకున్నాను నేను అక్కడ.
లేకపోతే నువ్వు అన్న మాట ఎట్లుంది?
ఎక్కలా ఉంది?
ఎప్పుడన్నా నేను నువ్వు ఏమన్నా అంటే నేను ఫీల్ అయినా?
నువ్వా? నువ్వేమన్నంటే నేను ఫీల్ అయ్యానా?
నేను అయ్యానా?
నేను అయ్యానా?
ఈరోజు ఫీల్ ఏం అవ్వలేదు, నేను సైలెంట్ అయిపోయా.
అబ్బో మా సైలెంట్ అది ఇలాగా నీ నోట్లో నోరు పెడితేనే కంపు,
నీ నోట్లో నోరు పెట్టడం అనవసరం అని చెప్పి సోది సోది అని చెప్పి సైలెంట్ అయిపోయి తల దించుకొని
నీ నోట్లో నోరు పెడితే కంపమ్మ. నీకు 2-3 సార్లు చెప్పాను, గుండె మీద చెయ్యేసుకు చెప్పు, కంపు వచ్చేస్తుంది, సాల్ట్ పెట్టి కడుక్కో అని చెప్పాను.
తల దించుకొని వెళ్ళిపోయినా. అబ్బో నీ నోట్లో మల్లెపూల వాసన వచ్చిద్దిలే కానీ,
నాదా? నేను దగ్గర మాట్లాడిన సువాసన నాది, నేను నీట్గా సాల్ట్ పెట్టి కడుక్కుంటాను.
అదే మరి మల్లెపూల వాసన వచ్చిద్ది కానీ ఎందుకు నీతో నాకు తలనొప్పి అని సైలెంట్గా నాకు ఇక మైండ్ పనిచేయలేదు.
నాకు అంతకన్నా నొప్పి. 2 సెలవులతో తీసుకుంటున్నాడండి వీడియోలు, నాది తీయట్లేదు, స్నానం చేసి నాది పెట్టేసుకున్నాడు, నాకు పెట్టలేదండి.
ఎప్పుడు రెండు సెలవులతో తీసుకున్నా
పడుకున్న అందరూ ఫోన్లు చేస్తున్నారండి నాకు, మీ ఛానల్లో రావట్లేదండి, మీరా వాళ్ళంటే అన్నీ నేనేనమ్మా, నేను తీసుకున్నాక వాడు తీసుకున్నాడమ్మా అన్నాను.
కనుకో నీ దాంట్లో పెట్టిన అది అన్లిస్టెడ్ అది అన్నావు చూడు నువ్వు, బోలు పబ్లిక్లో పడట్లేదని, అందులో పడున్నాయి వీడియోలు. ఫస్ట్ పెట్టింది నీ దాంట్లో, తీసినా కదా నేను నిన్ననే.
మరి తీయి అందులో పడితే.
ఇప్పుడు చూపిస్తా ఫోన్ది, ఇప్పుడు the phone, ఇప్పుడు ప్రూఫ్ చేస్తా, ఇప్పుడు ప్రూఫ్ చేస్తా నేను పెట్టినా పెట్టలేదో.
బాబు నేనేం మాట్లాడనమ్మోయ్, 10 గంటలకు సరసాలేంటి మన ఇద్దరూనే, వద్దులే నాకు.
నిన్న అన్లిస్టెడ్
వెళ్ళి పడుకో అమ్మోయ్, పెద్దగడ్డ పడుకో, 4ంటికి వెళ్ళాలి.
దాంట్లో పడితే తీసి మళ్ళీ నీకు చూపించిన కనుక ఇందులో పడ్డాయి అని.
ఓకే ఓకే.
4 వీడియోలు ఏమో ఫెయిల్ అయిపోయినాయి.
ఆవిడ పొద్దుట 6ంటికి మాట్లాడతారా నీతోటి?
ఎవరు పొద్దున్న 6ంటికి ఎందుకు మాట్లాడతారు?
ఆవిడ మరి ఎన్ని గంటలకు మాట్లాడతారు పొద్దుట?
ఆయన దగ్గరికి పెద్ద మనిషి ఆయన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దగ్గరికి పోయేది ఉందంట, సరే పోదామని చెప్పిన పొద్దున.
నువ్వు కూడా వెళ్ళాలా? ఎందుకు వాళ్ళ దగ్గరికి?
ఆయన అక్కడ వైసీపీ పార్టీ ఆయన కదా, వాళ్ళ పెళ్ళి ఉందంట, పెళ్ళికి ఇన్వైట్ చేస్తారంట. వాళ్ళ ఎవరిదో పెళ్ళి మరి.
మరి వెళ్ళు, అదే ఎక్కువ కదమ్మా, ఇదంతా మళ్ళీ సార్ వద్దు లేకపోతే.
నేను రేపు సాయంత్రం పోతామని వాళ్ళకి మాట ఇచ్చిన.
రేపు ఇందాక ఒక పెట్టాడు మెసేజ్ చూడు.
మరి నాకు తెలియదు ఆ విషయం. నేను అదొకటి ఉంది, నా బండి వేరే చోట ఉంది, అది తెచ్చుకోవాలి, అందుకు ఆగిన.
ఏదైనా ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలమ్మా, మనకు అదే ముఖ్యం, నీకు అదే ముఖ్యం కదా. బట్టలు 5,000 పెట్టారు వాళ్ళు, నాకు డబ్బులు ఇస్తా అన్నారు, వెళ్ళు.